బొటాబొటీ ఫలితాలు వస్తే కనుక బీజేపీ లక్కీ ఛాన్స్ కొట్టినట్టేనా? ఇప్పుడు ఈ చర్చ నడుస్తోంది. ఎందుకంటే బీజేపీ పోటీ చేసింది 10 అసెంబ్లీ స్థానాల్లో మాత్రమే, 6 పార్లమెంటు స్థానాల్లో. అయితే ఏకపక్షంగా ఓటర్లు ఒకే పార్టీని ఎన్నుకుంటారు అని చెప్పి కొంతమంది చెప్తుంటే, అలా కాదు, ఓడినా బలమైన ప్రతిపక్షంగా ఒక పార్టీ అయితే ఉంటుంది, అదే గెలిచిన విపక్షానికి బొటాబోటీ మెజార్టీ దక్కుతుంది అనే వాళ్ళు కూడా లేకపోలేదు. ఈ లెక్కను చూసుకుంటే కనుక 2014లో వైసీపీ ఓడిన 67 సీట్లతో బలమైన ప్రతిపక్షంగా ఉంది. ఆ ఎన్నికల్లో 102 సీట్లలో సోలోగా టీడీపీ గెలిచింది. ఈసారి వైసీపీ గెలిచిన 100 సీట్ల నుంచి 110 మాత్రమే వస్తాయి అనేది టీడీపీ కూటమికి అన్ని సీట్లే రావచ్చు అనేది ఒక పంచన. మరోవైపు ఎందుకంటే చాలా భీకరంగా పోరు జరిగింది కాబట్టి ఖచ్చితంగా 90 నుంచి 95 కూడా రావచ్చు అని చెప్పి మరో నెంబర్ చెప్తుంది. ఇక్కడ రాజకీయ కుతూహలం ఎక్కువైపోతుంది కాబట్టి అందరిలో ఈ తక్కువ నెంబర్తో కనుక వైసీపీ కానీ కూటమి కానీ గద్దెనెక్కితే ఏపీ రాజకీయం సాఫీగానే సాగుతుంది. లేదా ఏపీలో ఎవరు అధికారం చేపట్టాలన్నా 85 సీట్లు ఖచ్చితం కాబట్టి మ్యాజిక్ ఫిగర్ కాబట్టి ఈ నెంబర్ కంటే 1-2 సీట్లు మాత్రమే ఎక్కువగా తెచ్చుకుని జస్ట్ ఒక 90తోనో 91తోనో కనుక అధికారంలోకి వస్తే, కూటమి కానీ ఇటు వైసీపీ కానీ వస్తే కనుక అవతల పక్షానికి ఖచ్చితంగా 85 సీట్లు వస్తాయి. అంటే అధికారానికి విపక్షం కూడా సీట్లకు దూరంగా ఉంటుంది కాబట్టి 2 సీట్లతో అధికారం మరో పక్షం సొంతం అవుతుంది ఖచ్చితంగా. ఇలా ఊహించుకుంటే ఖచ్చితంగా అది చాలా టెన్షన్, చాలా భయపడే పరిస్థితి. అలా అయితే ఎవరు ఊహించుకోరు. కానీ ఏపీలో ఎన్నికలు జరిగిన తీరు చూస్తే ఏ పక్షము కూడా తాము తగ్గకపోవడం, రెండు వైపులా ఉన్న ప్లస్ మైనస్లో ఇలా సమీకరణాలన్నీ చూస్తే కనుక ఏపీ రాజకీయం అయితే నిలువుగా చీలిపోయింది, అలాగే సామాజిక పరంగా కూడా చీలిపోయింది. దాంతో ఫలితాలు కూడా వాటిని ప్రతిబింబించేలా సీట్లు ఇలా చీలిపోతే మాత్రం ఏపీలో పాలన అయితే చాలా కష్టం అవుతుంది అనేది. ఇక్కడే భారతీయ జనతా పార్టీ ఎలా వ్యవహరిస్తుంది, ఎలాంటి పాత్ర పోషిస్తుంది, బీజేపీకి ఒక సువర్ణ అవకాశం ఏమైనా వస్తుందనేది. ఎందుకంటే టీడీపీ కూటమిలో బీజేపీ ఉంది కాబట్టి ఒకవేళ కూటమి 90 సీట్లలో అధికారంలోకి వస్తే మాత్రం విపక్షంలోని వైసీపీని చీల్చైనా సరే ఏపీ రాజకీయాల్లో ఏక్నాథ్ షిండేలను తయారు చేసి మరికొద్ది కాలానికి బీజేపీ ప్రభుత్వం ఏర్పాటు చేసినా చేయొచ్చు అనేది ఒక చర్చ. అదేవిధంగా వైసీపీ కనుక బొటాబొటీతో అధికారంలోకి వస్తే టీడీపీలోని వారిని తమ వైపుకు తిప్పుకొని ఆ మీదట వైసీపీని ఇబ్బంది పెట్టి ఏదో ఒక సమయంలో అధికారం బీజేపీ పొందినా పొందొచ్చు అనేది మరో ప్రచారం ఉంది. ఏది ఏమైనా బొటాబోటీ గెలుపు అనేది కనుక ఇద్దరిలో ఎవరికి వచ్చినా సరే బీజేపీకి అది ప్లస్ అవుతుందా, సువర్ణ అవకాశం అవుతుందా, ఈ లెక్కలను బట్టి చూడాలి.